వినండి, కొరింథీ సంఘం ఎలా ఉందంటే ఎవరు పడితే వాళ్ళని ఆత్మీయ తండ్రి అంటారంటండి వాళ్ళు. ఒకరిగా చెప్పాలంటే అసలు చదవండి ఒకసారి నాలుగో అధ్యాయం.
క్రీస్తునందు మీకు ఉపదేశకులు పదివేల మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు.
ఎస్ సార్,
క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని గనుక మీరు నన్ను పోలి నడుచుకుని వారై ఉండవలనని మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాను.
ఆమేన్. ఆ చర్చిలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి బొంబాయిలో ఉన్న పాస్టర్ గారు ఆత్మీయ తండ్రి. జస్ట్ నిన్న ఉదయమే నిన్న ఉదయమే లేకపోతే లేకపోతే ఈరోజు మధ్యాహ్నం మీటింగ్ అయిన తర్వాత ఈ సాయంకాలం మీటింగ్ మధ్యలో ఏదో ఒక మెసేజ్ యూట్యూబ్లో చూశారు, అది చాలా బాగా టచ్ అయినట్టుంది, ఇంకా ఆ రోజు నుంచి ఆయన ఆత్మీయ తండ్రి. వాళ్ళు చాలామందిని ఆత్మీయ తండ్రి అంటున్నారంటండి. పౌలు చాలా స్ట్రిక్ట్గా చెప్తున్నాడు, వారందరూ మీకు టీచర్స్, కానీ నేను మాత్రమే మీకు తండ్రిని. హల్లెలూయా. మనం నేర్చుకున్న అంశం ఏంటి చెప్పండి? సంఘంలో ఏమి ఏమి ప్రజ్వలింపబడాలి? గట్టిగా గట్టిగా గట్టిగా. యేసయ్య తప్పకుండా కృపావరాలు ఇవ్వబోతున్నాడు, ఆత్మవరాలతో నింపబోతున్నాడు. బుద్ధివాక్యం అనే కృపావరం, జ్ఞానవాక్యం అనే కృపావరం, స్వస్థపరచవరము దేవుడు ఇస్తాడు. కానీ ప్రాబ్లం ముందు చర్చిలో కొన్ని సెటరైట్ అవ్వాలి. ఏంటి సెటరైట్ అవ్వాలి తెలుసండి? ప్రతి పాస్టర్ గారు తండ్రి అవరు, ప్రతి పాస్టర్ ఆత్మీయ తండ్రి అవరు. ఆత్మీయ తండ్రి ఒక్కరే ఉంటారు. మీ పాస్టర్ గారు మాత్రమే ఆత్మీయ తండ్రి. ఎవరు పడితే వాళ్ళని ఆత్మీయ తండ్రి అనడం అనేది భయ. అంటే ఇన్ని వరాలు ఉన్నాయి, ఇన్ని ఉపదేశాలు ఉన్నాయి, కానీ వారు ప్రతి ఒక్కరిని ఆత్మీయ తండ్రి అంటున్నారు. మీరు ఇంత సైలెంట్గా ఉంటే నాకు డౌట్ వస్తుందండి. హల్లెలూయా. ఆత్మీయ తండ్రి ఒక్కరే. పౌలు అంటాడండి, మేము మధ్యాహ్నం కూడా నేను చెప్పాను కదా, నా వలన మీరు ఏమి నేర్చుకుంటారో అది మాత్రమే చేయండి, ఫిలిప్పీ పత్రికలో. Praise the Lord.